హాయ్ ఫ్రెండ్స్, మరి ఒక జత అండి. దేవుని పడకల్ గ్రామంలో జరగబోయే సీనియర్ పందానికి రావడం జరిగింది. pr పల్లి శివకోటి గారిదండి. combaind జతగా వచ్చింది. pr పల్లి శివకోటి గారి. combaind జతగా అండి. నాన్న, ఇది ఏ ఊరిదన్నా? సో ఫ్రెండ్, combaind జతగా అండి. pr పల్లి శివకోటి గారిది, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కృష్ణాపురంది.
YouTube channel?
అవునా.
ఏది?
రామచంద్రారెడ్డి గారిది, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కృష్ణాపురం రామచంద్రారెడ్డి గారిది అండి. pr పల్లి శివకోటి గారితో combined జతగా ఆడబోతుందండి ఈరోజు.
Incoming call from Gundala Kanna identified by Truecaller.
So friends, video నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you, thank you all of you.